హాయ్, హలో సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ అండి. VDL Nayak ఛానల్కి స్వాగతం. చూసారా, మా మనవరాలు స్కూల్కి వెళ్ళే సరదాలో ఉంది, ఎంజాయ్ చేస్తుంది. అది దాని సంబరం. సబ్స్క్రైబర్స్ చూసి వెళ్ళిపోకుండా ఇదిగోనండి దైవ దర్శనం చేసుకుంటుంది మనవరాలు. పాపను ఆశీర్వదించండి, బాగా చదువుకోవాలని. అది ఇదిగోండి స్కూల్కి వచ్చేసాము. ఇదే మా పాప వెళ్ళే స్కూలు, గురుస్థానం. కోడలు మనవరాలు దింపుతోంది. మేడం గారు స్కూల్ ప్రిన్సిపల్. మేడంకి బాయ్ చెప్తూ సరదాగా ఉంది, కానీ తర్వాత చూపించింది. ఫస్ట్ టైం కదా, వెళ్ళిన తర్వాత ఏడుపు ఏడుపు. అయినప్పటికీ స్కూల్ యాజమాన్యం బాగానే రిసీవ్ చేసుకున్నారు పాపని, బాగా చూసుకున్నారు. ఫస్ట్ డే కదా. బాయ్ అండి.